క్లీనింగ్ చేసుకోవచ్చా? తీస్తారా?
पेट साफ नहीं आता और शुगर है।
पेट साफ नहीं आता। लकड़ी लेके पेट में मारने से मार से खत्म। शुगर है।
जी सर।
पहले हफ्ता में पेट साफ
जंगल में गए तो कहाँ से कहाँ चले जाते।
तो भी कुछ हर जगह रहते।
పెద్ద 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 పెద్ద
बोले
నమస్తే.
రిపోర్ట్స్ ఇవ్వమ్మా.
ఇంకా ముందు
అమ్మా ఇలా చేయి.
రావట్లేదు.
కీళ్ళ వచ్చింది.
భద్రత తర్వాత ఒంటరికి రావట్లేదు సార్. టాబ్లెట్ వేసుకుంటేనే వస్తాయి ఒంటరికి.
రెండు కిడ్నీలు కూడా రాళ్ళు ఉన్నాయి.
అవును సార్, దగ్గు వస్తుంది. తర్వాత పోయిన సంవత్సరం సంవత్సరం కూడా చూపించాను సార్. ఎక్కడ చూపించినా కూడా తగ్గలేదు. కొద్దిగా తగ్గినట్టు
రాత్రి ఫోన్ చేసి
లేదు సార్. అందుకని ధైర్యం చేసి వచ్చేసాము.
నాలుగు నెలల కానీ నిద్ర లేదు సార్.
అన్నము తగ్గింది. తర్వాత మోషన్ కూడా లేదు సార్, ఫ్రీ లేదు, మోషన్ ఫ్రీ లేదు.
టాబ్లెట్ చేసుకున్నా పని చేస్తాను.
ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంటి అర్థం కాదు. క్రియాటినిన్ వన్. ఒంటరికి మంట వస్తుంది, కలర్ వస్తుంది, స్మెల్ వస్తుంది సార్. కొద్ది కొద్దిగా వస్తుంది, ఫ్రీగా రాదు. టాబ్లెట్ వేసుకుంటేనే వస్తుంది. నడవట్లేదు సార్ అసలు. టాబ్లెట్ వేసుకుంటే నడుస్తుంది
ఒంటరి కూడా రాశాను, దానికి కూడా రాశాను, డిప్రెషన్కి రాశాను. రెండో నెల మందులు మారవలసి వస్తుంది.
సార్.
మూడో
అంటే మెగాలి ఉందన్న, కొద్దిగా వాపు ఉంది గుండె ఆయన డాక్టర్ గారు. ఏదైనా స్మెల్స్ అవి పడదు, ఆయాసం వచ్చేస్తుంది. సాంబ్రాణి పొగ ఏదైనా అగరొత్తులు పడితే ఆయాసం బాగా వచ్చేస్తుంది. ఆయాసానికి దాన్ని ఇట్లా కంటి చూపు కూడా తగ్గింది సార్. అసలు నా మొన్నటి వరకు వాకర్తో ఇంత దూరం అట్లా నడిచేది మనం.
నార్త్
వచ్చాను. ఫోన్ చేశాను యూట్యూబ్ చూసి, అది నెంబర్ కొద్దిగా నాకు భయము అది వచ్చినప్పుడు ఈ హార్ట్ కండరాలు వాపు ఎక్కుతుంది. వాపు ఎక్కిపోయి నాకు సర్క్యులేషన్ కాదు, ఆయాసం బాగా వస్తుంది. అది ఇక్కడ పెయిన్ వస్తుంది సార్. ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఒక నాలుగు నెలల నుంచి ఇక్కడ నొప్పి బాగా వస్తుంది నాకు. విపరీతమైన నొప్పి వస్తుంది.
ఇవన్నీ మీరు వచ్చి ఒక నెల తర్వాత మీ ఉన్న
కిడ్నీ స్టోన్ రిపోర్ట్ సార్.
చూసే కదా, రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా?
నాకు ఇంకా ఉంది సార్. నాకు మోకాలు కూడా అరిగినాయి సార్.
మరి థైరాయిడ్ ప్రాబ్లం.
తర్వాత హెడ్ ఏక్ కూడా ఉంది సార్. ఎందుకు
మీది రాష్ట్రం
మధ్య మోషన్ ప్రాబ్లం కూడా చాలా ఉంది సార్ అసలు.
మీదేనా?
నాది.
ఇంకేముంది? బ్లడ్ రాసా బాబాయ్, దానికి కూడా రాసా, దీని మీద కూడా రాసా. నాకు ముందు మా మీ చీటీ ఇవ్వాలా? అక్కడ రాపించుకోండి.
రెండు మీయే.
జ్వరం వచ్చిందా?
ఎక్కడెక్కడ తెచ్చుకోండి సార్, అసలు తగ్గట్లేదు సార్. అందరికీ అసలు బాగా
దండం అక్కడ పెట్టాలా? నేనైతే చికిత్స చేస్తా ఇన్షాల్లా.
షుగర్ లేదు సార్.
ఇస్తున్నాడుగా ఆమె రిపోర్ట్ షుగర్ కూడా షుగర్.
ఇంకోటి ఉంటుంది, మొన్న చేయించింది.
అంతకుముందు ఉందా?
అంతకుముందు అది నార్మల్, మొత్తం నార్మల్ వచ్చింది. మొన్న నార్మల్
వన్ ఫార్టీ ఫైవ్ దాకా చూపించాడు టెస్ట్.
అది కాక మొన్న వన్ నైన్ వన్ నైంటీ వచ్చింది.
వన్ నైంటీ అయితే ఉన్నట్టుగే, నూట ముప్పై ఒకటి వస్తే షుగర్ ఉన్నట్టుగే.
నూట పంతొమ్మిది వచ్చింది మొన్న.
నూట ముప్పై ఒకటి పెరిగితే నూట పంతొమ్మిది,
నూట పంతొమ్మిది వచ్చింది మొన్న. ఇది కాదు,
ఎందుకు నూట ముప్పై దాటింది కదా.
ఇది కాదు, మొన్న చేయించిన వారం కింద.
అంతే చెప్తే
సార్, షుగర్ వచ్చి తొమ్మిది సంవత్సరాలు. అంటే తొమ్మిది సంవత్సరాలు. మొన్న పోయిన నెల నుంచి న్యూయార్క్ రామకృష్ణ వీరమణి రామకృష్ణ డైట్ చేస్తాను సార్ ప్రెగ్నెంట్. అంటే మీ వీడియో చూసి వాళ్ళ
నార్మల్ ఉంది కదా, నార్మల్ ఉంది కదా.
అంటే ఇన్ని రోజులు ఈ డైట్ చేసింది సార్. మన పోయిన నెల నుంచి మామూలుగా ఏళ్ళు దెబ్బ తగిలింది. ఈ బోర్లు వేస్తే రైస్ ఏం తీసుకుంటలేను, ఈ బాదాము కొబ్బరి నూనె తీసుకున్నా.
బాగా పెయిన్ బాగా నొప్పి వస్తుంది, ఇబ్బంది అయిపోతుంది. నీళ్ళు వచ్చేసింది. అవును సార్.
పదిహేను రోజులు ఇది వాడండి.
వన్ ఇయర్ నుంచి
రెండు విధాలు కూడా పనిచేస్తాం.
నమస్తే సార్, నా పేరు నేను హైదరాబాద్ నుంచి వచ్చిన సార్. ఒకటి షుగర్, కొలెస్ట్రాల్ ఉంది సార్. షుగర్ వల్ల చాలా ప్రాబ్లం ఉంది. తలకాయ తిరుగుడు ఒకటి, అరకాలు మంటలు, నరం తిరుగుడు తగ్గుతుంది సార్.
सिर में दर्द भी देना छूट के सिर दर्द देना महीना
ఏంటి
అలా చిన్నగా కాదు.
ఇప్పుడు బ్యాగ్ ले लो।
आ रहे अभी सर, झुकने भी नहीं आ रहे इधर।
कहाँ से आता आपका पूरा हड्डियाँ पकड़ डाल तो దాని తర్వాత ఫోటో మంచొద్దు.
हाँ।
సర్జరీ ఇది అన్నది అది
ఇది
ఇప్పుడు పాత రిపోర్ట్ లేదు తెలియదు.
రాగానే బిల్లు వస్తుంది.
డ్రయర్ ఇప్పుడు జనాలు రెండు నెలల దాకా ఉన్నారు. వచ్చి ఫిబ్రవరి లాస్ట్ దాకా జనాలు ఉన్నారు. అప్పుడు దాకా లేదు. మీ గుండ్రోళ్ళకి మాత్రం అక్కడ వచ్చే నెల టైం ఇస్తారు.
అది కట్ చేసి చూపిరా మీరు
ఇదిగో అది కట్ చేసినా వస్తుంది. మీరు టైం వేస్ట్ చేయకుండా ఒకసారి వచ్చి చూపెట్టండి.
Okay okay.
మా ఆరింటి దాకా చూస్తాము. మీ దగ్గర స్టవ్ పలసపడేది వాడుకోండి.
బాగా తిమ్మిర్లు, కాళ్ళు మంటలు బాగుంటాయి. ఒక బరువు లేపలేరు. సర్జరీ చేసి.
ఇంకొకటి ఇక్కడ బ్లడ్ ఇచ్చాను. మీరు వచ్చేటప్పుడు వేరే టెస్టులు తెచ్చుకోండి. మూడు రోజులు మీరు ఆ టెస్ట్ మీరు చేస్తారు. అక్కడ రెండోసారికి నొప్పులు ఉంటాయమ్మా.
కూర్చుంటే లేవలేకపోతుంది మోకాళ్ళు. అండ్ ఇప్పుడు ఈ హెల్త్ పరంగా
ఐదారు స్టెప్లు ఎక్కితే
ఇది అక్కడ చేయించు, అక్కడ చేయించుకోండి. అదేమో ఇక్కడ బ్లడ్ ఇచ్చేసి వెళ్తుంది. అసలు టెస్ట్ అవుతుంది.
ఇది మనం బయట చేసేసుకోవాలి.
మీరు వచ్చేటప్పుడు మీ ఊర్లో కావలిలో చేయించుకోండి.
మళ్ళీ
అదేమో ఇక్కడ ఇచ్చేయండి. అమ్మా నువ్వు రావద్దు, ఆ టెస్టుల ప్రకారం నేనే చేస్తాను.
రేపు అదే మళ్ళీ అంటే అవి తీసుకొని ఎక్కువ.